మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
vadalu చేస్తున్నా, మినపప్పు vadalu.
సో మినపప్పు vadalu, garelu అని కూడా అంటారు కదా వీటిని.
garelu అంటారు, మనం vadalu అంటాం.
సో ఇప్పుడు అది చేస్తావా?
అవును.
దీనికి ఏమన్నా చేస్తున్నావా కాంబినేషన్?
chutney చేస్తా,
ఓకే, ఏం chutney?
పల్లీల chutney.
సరే, ఫస్ట్ ఏంటి?
దీనికి అదే కదా.
దీనికి బాగా బాగుంటుంది palli chutney. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ ఇక ఇది నాలుగు గంటలు నానబెట్టుకున్న పప్పు.
ఓకే.
నాలుగు గంటలు నానితే చాలు, రోట్లో రుబ్బుకుంటే. మిక్సీ అయితేనేమో ఐదారు గంటలు నానబెట్టాలి, కానీ రోట్లోనే మంచిగా వస్తుంది రుబ్బితే.
ఓకే. అంటే రోల్ లేని వాళ్ళు కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి.
నానబెట్టుకోవాలి.
ఓకే.
ఈ రోట్లో నాలుగు గంటలు నానబెట్టుకొని రుబ్బుకున్నా కానీ దూదుల్లాగా వస్తాయి. కానీ నువ్వు మిక్సీలో నాలుగు గంటలు వేసినావంటే కట్టెల్లాగా వస్తాయి.
అవును, కొంచెం నానాల్సి వస్తుందేమో పిండి.
దాని దానికే దీని దీనికే ఉన్నది. మిక్సీలో కూడా సన్నం అవుతుంది అంటే అవుతుంది, కాకపోతే vada అంత దూదిలాగా ఉండదు.
ఓకే, ఫస్ట్ ఏంటిది ఇప్పుడు?
ఇప్పుడు రుబ్బుకుందాము, రోట్లో రుబ్బుకుందాము.
ఓకే. సో రోల్ రోట్లో రుబ్బుకుంటేనేమో ఇంక అప్పటికప్పుడు ఇమీడియట్గా చేసుకోవచ్చు.
రోట్లో రుబ్బితే ఇట్లా మంచిగా పొంగులాగా వస్తుంటుంది.
అదే మిక్సీలో వేస్తేనేమో కొంచెం పిండి రుబ్బిన తర్వాత నానబెట్టుకోవాలి.
కడే అది అయినా జర గట్టి గట్టిగా అవుతుంది. ఇక టైం లేకపోతే ఏం చేసుకుంటాం, గట్టిగానే ఏదో. కానీ ఇక టైం ఉంటే మాత్రం, రోళ్ళు ఉంటే మాత్రం రోట్లో రుబ్బుకుంటేనే బాగా.
టేస్ట్ కూడా బాగుంటాయి రోట్లో ఏది చేసుకున్నాను.
ఎంతసేపు పడుతుంది, ఒక చుక్క వేసుకోవాలి.
కొన్ని కొన్ని నీళ్ళు వేసుకున్నాం, ఎక్కువ వేయొద్దు.
మనం చూ ఎక్కువ ఎక్కువ మెత్తగా కాకుండా చూసుకుంటా వేసుకోవాలి. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి చూడు.
స్మూత్ ఉంది, అది పొంగినట్టు ఉంది ఇప్పుడే పిండి చూస్తుంటే.
ఇక ఇట్లా వేసుకున్నాడు. ఇక
సో ఇట్లానే పిండి మొత్తం అంటే పప్పు మొత్తం రుబ్బేసి పెట్టుకుందాము.
ఇట్లా సన్నం రుబ్బుకోవాలి. ఇక ఇది ఎత్తుకుందాం ఇది.
సో మిగతా పప్పు అంతా కూడా రుబ్బిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం.
సో మన పప్పు అయితే రుబ్బేసుకున్నాము.
ఇంకా ఇంత స్మూత్గా అయింది, పొంగింది ఇట్లా ఇట్లా కాలుతుంది.
ఉమ్.
ఇంకా ఇప్పుడు ఇంత తీసుకొని ఇంకా నీళ్ళు వేసి ఇక వాటర్లో తేలుతున్నాను చూడు, వెన్నపూసలాగా సేమ్ వెన్న వెన్నపూసలు అనుకుంటారు ఇలా.
ఉమ్. సో మన పప్పు అయితే ఇక రెడీ ఉంది.
ఇది ఇలా తేలింది అనుకో స్మూత్ బాగా వస్తాయి vadalu.
ఉమ్.
ఇక జీలకర్ర వేసుకుందాము వడలల్లో. ఇట్లా నలిచేసుకుంటే బాగా వాసన మంచిగా వస్తుంది జీలకర్ర. తగినంత ఉప్పు, ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. రోట్లో రుబ్బినా కదా ఎలా పొంగింది చూడు పిండి మంచిగా. ఇక కవర్కి ఇట్లా నీళ్ళు రుద్దుకొని ఇట్లా పెట్టుకొని వేసుకోవాలి. ఇక ఇలా ఎర్ర కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి కాగినాయి మంచిగా తీద్దాం. ఎర్ర కాలినాయి. ప్రతిసారి ఇట్లా నీళ్ళు అంటుకోవాలి, ఏలు చెయ్యి అంటించుకుంటేనే ఇది మంచిగా వస్తుంది. chutney చేసుకుందాం ఇప్పుడు. పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఇలా ఎర్రగా వేయించుకోవాలి దూరగా. పల్లీలు దూరంగా వేయించుకుంటేనే chutney టేస్ట్ ఉంటుంది. కొంతమంది తెల్ల తెల్లగా ఉండగానే తీసేస్తారు, అట్లా ఉంచొద్దు, దూరంగా వేసుకోవాలి, మంచిగా అవుతుంది పచ్చడి.
పుట్నాలు వేసుకుందాం ఇప్పుడు. పుట్నాలు కొంచెం వేడి,
కొంచెం పచ్చివాసన రాకుండా అంతే.
ఆల్రెడీ పుట్నాలు చేసినవి ఉంటాయి బట్టలే, కానీ ఏదో మన తృప్తి గురించి వేయడం. పుట్నాలు తీసుకుందాము. ఇక కొంచెం నూనె వేసుకుందాం ఇప్పుడు. ఇలా ఇలా కొంచెం జీలకర్ర వేసుకుందాము నూనెలా. ఇక పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు మనకు తగినట్టు. ఇంకా చిన్న ఉల్లిగడ్డలు రెండు కట్ చేసుకుందాం సగం సగము. ఇక కొబ్బరి కూడా వేసుకుందాము, పచ్చి కొబ్బరి. మీద పచ్చి కొబ్బరి లేకపోయినా కానీ ఎండిన కొబ్బరి ఉంటుంది కదా, వాటర్లో నానబెడితే పచ్చిగా అవుతుంది. పచ్చి కొబ్బరి కావాలనేది ఏం లేదు. రెండు రెక్కలు చింతపండు. ఇక మిరపకాయలు వేగినాయి మంచిగా, ఇక అన్నీ వేగినాయి, తీసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు chutney చేసుకుందాము. పల్లీలు పుట్నాలు వేసుకుందాము. ఇప్పుడు ఇవి వేయించుకున్నాయి ఉన్నాయి కదా, ఇవి కూడా అన్నీ వేసుకొని రుబ్బుకుందాం ఒకసారి.
మిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు,
చింతపండు, కొబ్బరి,
కొబ్బరి.
కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇలా
ఇక chutney కి సరిపోయేటంత,
సరిపోయేటంత. ఇక chutney రెడీ అయింది, ఎత్తుకుందాం. ఇక
అంటే రుబ్బుకోవడం అయిపోయింది.
రుబ్బుడు అయిపోయింది, ఇక ఇలా తీసుకుందాం.
సో ఇప్పుడు chutney కి తాలింపు వేసుకుందాము.
తాలింపు వేసుకుందాం. ఇలా నూనె వేసుకుందాం ఇప్పుడు. ఇక ఆవాలు వేసుకుందాం ఇప్పుడు. కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఇక ఎర్ర మిరపకాయలు వేసుకుందాము, కళ్యామాకు వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాం.
ఇంకా chutney రెడీ. మినపప్పు vadalu రెడీ.
With chutney,
chutney
palli chutney, super combination అనమాట ఈ రెండు.
palli chutney
చూడండి vadalu ఎంత బాగున్నాయో,
సూపర్ సూపర్గా దూదుల్లాగా వచ్చేసినాయి. ఇంకా పొరలు పొరలుగా
సూపర్ ఉంటాయి మెత్తగా.
Chutney
Super combination vada palli chutney. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.